హాయ్ అండి అందరికీ, welcome to Abhi collections. ఈరోజు కలెక్షన్ వచ్చేటప్పటికి అందరూ అడుగుతున్నటువంటి toe rings అండి, పంచలోహ Unpolished toe rings regular wear అనమాట. సో నేనైతే ఉండే డిజైన్స్ అన్నీ ఇక్కడ పెట్టేశాను, ఒక్కొక్కటి చూపిస్తాను. మీకు నచ్చిన డిజైన్ ఉంది అంటే కనుక దాని ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్. డిస్పాచ్ చేసిన ఫోర్ టు ఫైవ్ డేస్లో మీకు రిసీవ్ అవుతుంది. రిసీవ్ కాలేదంటే నాకు ట్రాకింగ్ చూసి స్క్రీన్ షాట్ పెట్టండి. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో హైదరాబాద్ పార్సిల్స్ అయితే one or two days delay అవుతున్నాయి. సో హైదరాబాద్ పార్సిల్స్ కూడా వచ్చేస్తాయి. బట్ మీరు రాలేదంటే కనుక నాకు ట్రాకింగ్ చూసి కంపల్సరీగా పెట్టండి, నేను చెక్ చేస్తాను. అన్నీ కాదు, కొన్ని అలా డిలే అవుతున్నాయి అన్నమాట, కొన్ని ఏరియాస్కి వెళ్ళాయి. సో ఓకే, అండ్ డిటీడీసీ ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు మెన్షన్ చేయండి, ఎక్స్ట్రా సెవెంటీ రూపీస్ అవుతుంది. లేదు ఫ్రీ షిప్పింగే కావాలంటే స్పీడ్ పోస్ట్ అవైలబుల్గా ఉంటే అది వేయించుకోండి. ఓకే, ఇకైతే కలెక్షన్ చూసేద్దాము. ఫస్ట్ మోడల్ అయితే ఇదండి. ప్లెయిన్ మనకి కొంచెం బద్ద టైప్ వచ్చేస్తుంది అనమాట. ప్లెయిన్ వచ్చేస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది. టూ పైర్స్ వస్తాయండి. మీకు సింగిల్గా కావాలి అనుకుంటే సింగిల్గా తీసుకోండి, ఆ ప్రైస్ వేరుంటుంది, ఈ ప్రైస్ వేరుంటుందండి. దయచేసి ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రీవియస్గా నేనైతే సింగిల్ సింగిల్ పేరే సేల్ చేశాను. బట్ చాలామంది మాకు డబుల్ డబుల్ అని అడిగారు కాబట్టి నేను సరిగ్గా అందరికీ కన్వీనియంట్గా ఉండాలనేసి ఇలా పెట్టేశాను. డబుల్ అంటే టూ పైర్స్ వస్తాయండి. కంప్లీట్గా అన్పాలిష్డ్ రెగ్యులర్ వేర్ అనమాట. Rough and tough use. Three double nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్లెయిన్ ప్లెయిన్ మోస్ట్లీ ఎక్కువ మంది ఇవే ప్రిఫర్ చేస్తారు కాబట్టి చాలా తెప్పించాను ఇవైతే. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Three double nine free shipping, three double nine rupees అండి, free shipping, rough and tough use అనమాట. ఎలాంటి ప్రికాషన్స్ అదంతా ఏం లేదు. అండ్ ఇది వచ్చేసరికి కొంచెం రౌండ్ షేప్గా ఉంటుందన్నమాట. ఇది దొరకట్లేదు మోస్ట్లీ, ఈ మోడల్ దొరకట్లేదండి. కొంచెం వేరియేషన్ అంతే, అక్కడ ఏం లేదు, చిన్ని వేరియేషన్. రౌండ్ వస్తుంది, అది కొంచెం బద్దలాగా వస్తుంది. సో ఈ ప్యాటర్న్ కావాలి అనుకుంటే తీసుకోండి, ఇది కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది. త్రీ డబల్ నైన్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. Three double nine rupees with free shipping all over India. Plain and ప్లెయిన్లోనే one more beautiful అనమాట. ఇలా వచ్చేస్తుంది మనకి డిజైనర్గా ఇది. ఓకే, ఇలా వచ్చేస్తుందండి. సో ఈ ప్యాటర్న్ నచ్చింది ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఇలానే స్క్రీన్ షాట్ తీసేసుకుని, ఇది వచ్చేసరికి పెయిర్ వచ్చేసరికి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
Two fifty అండి విత్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే వన్ మోర్ డిజైన్ కూడా ఉంది. ప్యాటర్న్ ఇది కాకపోతే మనకి ఇలా డిజైన్గా వస్తుంది, కొంచెం డిజైనర్గా వస్తుంది. ఓకే, సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసరికి two seventy with free shipping, two seventy rupees అండి విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఈ ప్యాటర్న్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో తీసుకోండి, ఇలా కావాలంటే ఇలా చూసుకోండి. ఓకే, నెక్స్ట్ ప్లెయిన్లోనే మనకి ఇది ఒక డిజైన్ ఇదనమాట. ప్లెయిన్లోనే ఇక్కడ చూడండి, మనకి అన్నిటికి కూడా కటింగ్ వచ్చేస్తుంది, అడ్జస్టబుల్ అనమాట. సిల్వర్ మనం ఎలా యూజ్ చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ యూజింగ్ అడ్జస్ట్ చేసుకోవడం. సో ఇది ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి, free shipping. Two fifty with free shipping వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. Two fifty with free shipping all over India. Design చూసుకోండి ఒక్కొక్క డిజైను. అండ్ నెక్స్ట్ పైన అలాంటి గీతలు ఏమి వద్దు అనుకున్న వాళ్ళకి ఇది ఫుల్లీ ప్లెయిన్ వచ్చేస్తుంది అండ్ అడ్జస్టబుల్ కటింగ్ వచ్చేస్తుంది. ఈ ప్యాటర్న్ కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. Two fifty free shipping, two fifty అండి ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. అన్నీ కొన్ని మిస్ అయిపోయినాయి కూడా, ఇవన్నీ కలిపి ఒకే బాక్స్లో వేసేసాను. కొన్ని మిస్ అయిపోయినాయి, ఎక్కడో పడిపోయినాయి, సింగిల్ సింగిల్గా కూడా ఉన్నాయి కొన్ని. నెక్స్ట్ ఇది మనకి చిన్ని డాట్స్ లాగా వస్తుంది, ప్లెయిన్ మీద ఇలా డాట్స్ లాగా వస్తుంది. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సేమ్ కాస్టే పడుతుంది, టూ ఫిఫ్టీ రూపీస్ అండి, free shipping. Two fifty with free shipping వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది ఒకటి అవైలబుల్ ఉంది. షేపు స్టోన్ వస్తుంది, ఇక్కడ బ్లాక్ స్టోన్ అండి. ఇందులో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇదనమాట. సో ఇది కూడా మనకి సన్న తీగలాగా అడ్జస్టబుల్ వచ్చేస్తుంది, కటింగ్ ఉందనమాట. అడ్జస్టబుల్ బెండింగ్ కూడా మనం ఈజీగా బెండ్ చేసుకోవచ్చు అనమాట, అంత స్ట్రాంగ్గా ఏం లేదు. చూడండి, బెండింగ్ కూడా మంచిగానే ఈజీగా చేసుకోవచ్చు. సో ఇది ఇదొక షేప్ అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ షేప్ వస్తుంది. సో ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Two seventy free shipping, two seventy rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. Two seventy with free shipping all over India. నచ్చితే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇందులో మనకి వైట్ అండ్ రూబీ కూడా అవైలబుల్గా ఉంది, గ్రీన్.
ఒకదానికి ప్రైస్ చూపించాను కదా, సేమ్ అదే ప్రైస్ డిజైన్కి. వైట్ కలర్ స్టోన్ వస్తుంది, టూ సెవెంటీ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ రూబీ వచ్చేస్తుంది. రూబీలో కూడా ఒకటి ఇది వేరే డిఫరెంట్ ఉంది, అది ఇంకొకటి మిస్ అయింది అనమాట దాని పార్ట్. ఇది two seventy free shipping ruby. And green, green కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి గ్రీన్ కలర్తోని. ఇది కూడా టూ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్ ఇండియా. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ అంటే beautiful. Regular wear toe rings అంటే అది స్టోన్ పోయేదానికి కూడా మనకి ఛాన్సెస్ అనేది చాలా చాలా తక్కువ. ఫిట్టింగ్ కూడా చాలా మంచిగా ఇచ్చేసారనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇదండి, సింగిల్ స్టోన్ది. ఇక్కడ మనకి డబల్ లైన్ వచ్చేస్తుంది, గ్రీన్ స్టోన్ అనమాట ఇది. దీనికి కూడా కటింగు అడ్జస్టబుల్ ఉంటుంది. అడ్జస్టబుల్ లేనిది నేను చెప్తాను, అది మోస్ట్లీ నేనే కట్ చేసి పంపించేదానికి ట్రై చేస్తాను. లేదంటే అక్కడ మీకు సిల్వర్ షాప్కి వెళ్ళి కొంచెం కట్ చేయండి అంటే కూడా కట్ చేస్తారండి. Two seventy free shipping, two seventy అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులో గల మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Ruby ruby colour, full ruby కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదండి అడ్జస్టబుల్, మోస్ట్లీ అన్నిటికీ ఉంది, రేర్ అనమాట. ఎక్కడ ఇది ఇక్కడ ఇలా ఉందనేసి డ్యామేజ్ అనుకోవద్దు. మధ్యలో ఈ గ్యాప్ ఎందుకు వచ్చిందో మరి, ఇక్కడ పడలేదు అనుకుంటా ఇది. ఓకే ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైట్ కలర్, ఇందులో కూడా ఒకటి మిస్ అయింది గ్రీన్ది. వైట్ కావాలి అనుకుంటే వైట్ ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా టూ సెవెంటీ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హార్ట్ షేప్, ఈ విధంగా హార్ట్ షేప్ వస్తుంది toe rings. అండ్ ఇదిగోండి అడ్జస్టబుల్ వస్తుంది, రింగ్ ప్యాటర్న్ వస్తుంది, హార్ట్ షేప్ వస్తుంది. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వైటు, ఇదండి రూబీ, నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్. త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. One pair two seventy free shipping. One pair cost two seventy అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. One pair two seventy with free shipping all over India.
Next one అయితే ట్రిపుల్ లైన్ వచ్చేస్తుంది. పర్పుల్ పర్పుల్ స్టోన్ వస్తుంది. అండ్ బ్యాక్ చూసుకోండి, అడ్జస్టబుల్ వస్తుంది. ట్రిపుల్ లైన్ అండి, one two three triple line double stone, triple line double stone వస్తుంది. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two ninety nine rupees free shipping, two ninety nine free shipping. Purple వచ్చేస్తుంది stone, triple line double stone, triple line double stone వస్తుంది. ఫుల్ రూబీ ఫుల్ రూబీ వచ్చేస్తుంది. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఫుల్ రూబీ డబల్ స్టోన్ వస్తుంది. కంప్లీట్గా Unpolished అండి, రెగ్యులర్ యూస్. కటింగ్ ఉంటుంది బ్యాక్, దీనికి సరిగా పడింది కటింగ్. ఇది డబల్ లైను డబల్ స్టోన్ వస్తుందండి. ఫుల్ రూబీ, ట్రిపుల్ లైన్ కాదు, డబల్ లైను డబల్ స్టోన్ వస్తుంది. ఇది వచ్చేసరికి two seventy two seventy free shipping వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two seventy with free shipping వచ్చేస్తుంది. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ ఇదండి ట్రిపుల్ లైన్ది ఇక్కడ ఉంది. Triple line double stone full ruby వచ్చేస్తుంది. సో ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Two double nine rupees free shipping. Triple line double stone two double nine free shipping. ఇందులో మనకు white ruby and full green green ruby కూడా అవైలబుల్గా ఉంది. White ruby white ruby two double nine free shipping, two double nine అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. And green ruby green ruby ఇక్కడ చూసారా, ఇది చిన్న కటింగ్ అయింది. మరి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, లేదంటే వదిలేయండి. ఎవరైనా ఒక త్రీ పేర్స్ బుక్ చేసుకున్నారంటే ఇది ఫ్రీగా ఇచ్చేస్తాను. త్రీ పేర్స్ తీసుకున్నారంటే ఇది ఫ్రీగా ఇచ్చేస్తాను. ఎందుకంటే ఇక్కడ చిన్నది కటింగ్ లాగా పడింది, అదే ప్రాబ్లం అనమాట. త్రీ పేర్స్ తీసుకున్న వాళ్ళకి ఈ పేరు ఫ్రీగా ఇచ్చేస్తాను, చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది త్రీ లైనే ఉంటుంది మనకి, దానికన్నా కూడా కొంచెం సైజ్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. చూడండి, త్రీ లైనే ఉంటుంది, లైన్ అనేది కొంచెం వెడల్పుగా ఉంటుంది. సో ఇది కావాలనుకుంటే ఈ ప్యాటర్న్ కావాలి అనుకుంటే ఈ ప్యాటర్న్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, two double nine free shipping వచ్చేస్తుంది. కొంచెం పెద్దగా ఉంటుంది, అదే డిఫరెన్స్. సేమ్ సేమ్ కాస్ట్ ఉంటుంది. గ్రీన్ రూబీ ఇది కూడా. సో ఇది కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. వైట్ రూబీ కావాలి అనుకుంటే white ruby screen shot.
Three line double stone white and ruby వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ వైట్, ఫుల్ వైట్ వచ్చేస్తుంది. ఫుల్ వైట్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి toe rings అయితే. నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దు. ఇంక ఇవి చూద్దాం. ఇవి ప్లెయిన్ వస్తాయి. ప్లెయిన్ మీద మనకి డిజైన్ పీస్ వస్తుంది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది. ఇది ఇది సేమ్ డిజైన్. సో చూసుకోండి. ఇది ఇది పర్టికులర్ డిజైన్ అంటే కుదరదు, ఉండ ఉండదు మోస్ట్లీ, ఎందుకంటే మిక్సింగ్లో తీసుకున్నాం కాబట్టి ఎక్కువ రావచ్చు రాకపోవచ్చు. బట్ ఇలా ఈ పీస్తోని కావాలి అనుకుంటే నేను ఏది ఉంటే అది మీకు ప్రొవైడ్ చేయగలుగుతాను. టూ ఫిఫ్టీ అండి, free shipping. Two fifty rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. Only two fifty rupees free shipping all over India. మీకు డిజైన్ పర్టికులర్ డిజైన్ కావాలంటే మోస్ట్లీ దొరకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ అన్నీ మిక్సింగ్లో ఇచ్చేసారనమాట. డిజైన్స్ అన్నీ కూడా మిక్సింగ్ ఇచ్చేసారు. సో ఆ మిక్సింగ్ ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి రింగ్స్, సారీ toe rings. ఇలా ఉంటుంది. ఓకే, ఇది ఇందులో ఏదైనా మాకు పర్లేదు అనుకుంటే బుక్ చేసుకోండి, పంపిస్తాను. అండ్ ఇదండి, ఇదొకటి. ఇక్కడ చిన్నది ఒక ఫ్లవర్ లాగా వచ్చి లైన్స్ వచ్చేస్తుంది. సో ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సేమ్ కాస్ట్ అండి, two fifty rupees free shipping. ఇలా స్టార్ లాగా వచ్చేస్తుంది, చిన్ని ఫ్లవర్ లాగా. అండ్ చూసారా ఇక్కడ లైన్స్ వచ్చింది, ఇక్కడ మధ్యలో అలాగే ఇది హార్ట్ షేప్లో వచ్చేస్తుంది. ఈ విధంగా మనకి ఒక డిజైన్ టూ టైమ్స్ వస్తుంది ఆ డిజైన్ అనేది. సో ఇది కావాలి అనుకుంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. డిజైన్ ఇలానే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ డబల్ ఫ్లవర్ ఇచ్చేసి లైన్స్ ఇచ్చారనమాట మధ్యలో గీతలాగా. సో ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో కూడా ఒకటి పోయింది, ఇవన్నీ ఎక్కడ పడిపోయినాయో చూడాలి. And next heart shape, double heart, double heart and lines, దాని డబుల్ హార్ట్ ఇక్కడ టూ టూ లైన్స్ అయితే ఇచ్చేసారు. సో ఈ డిజైన్ కావాలంటే చూసుకోండి. హార్ట్ కూడా మనకి మోస్ట్లీ వన్ టైమే వచ్చినట్టుంది, దీనికి టూ టైమ్స్ అలా వచ్చింది. ఒకదానికి టూ టైమ్స్ వచ్చింది, ఒకదానికి వన్ టైమే వచ్చింది. సో అది ఇంకా వాళ్ళు చుట్టుకునే దాన్ని బట్టి దాన్ని బట్టి కూడా ఉంటుంది అనుకుంటాను. సో ఈ హార్ట్ షేప్తో కావాలంటే హార్ట్ షేప్ తీసుకోండి.
ఇవి నా దగ్గర మారిపోయినాయా, వాళ్ళు పంపించడమే అలా పంపించారు అనేది అర్థం కాలేదు. పంపించడమే అలా పంపించారు అనుకుంటాను. చూడండి, ఇక్కడైతే ఒక సింగిల్ ఫ్లవర్ ఇచ్చారు, double line and double line ఇక్కడ ఉంది. ఇది ఇది ఒకటి. కాకపోతే ఇక్కడ ఇక్కడ దీనికి గ్యాప్ ఉంది ఒక సైడ్, దీనికి ఒక అంటే అది వాళ్ళ మేకింగ్లో ప్రాబ్లం అనుకుంటాను, అంతే. మేకింగ్లో ప్రాబ్లం అనుకుంటాను. అంటే కట్ చే వాళ్ళు పెద్ద ఒక తీగలాగా తీసుకొని దాన్ని కట్ చేస్తూ ఉంటారు కదా మడత పెట్టి, ఆ గ్యాప్లో వాళ్ళు దగ్గర దగ్గరగా కట్ చేసుకోవడం, ఒక దగ్గర దూరంగా అలాగా అయ్యి ఉంటుంది మేబీ. ఇంకొకటి చూడండి ఎలా ఇచ్చారు. ఇదంతా లైన్స్ మంచిగా ఇచ్చేసారు, ఇక్కడైతే లైన్స్ ఇవ్వలేదు, బట్ పేరు అయితే ఈ రెండే. ఇలాంటివన్నీ ఏం చేయాలో మరి. నెక్స్ట్ వచ్చేసరికి డాట్స్ డాట్స్ డాట్స్గా వచ్చేసింది. ప్లెయిన్ ఇది కూడా డాట్స్ డాట్స్గా వచ్చేసింది. సో ఇది కావాలి అనుకుంటే తీసేసుకోండి. సేమ్ కాస్ట్ అండి, two fifty rupees, free shipping వచ్చేస్తుంది. నచ్చిందంటే బుక్ చేసుకోండి. అయిపోయినాయి అనుకుంటా ఆల్మోస్ట్, అంతే చూపించేసాను అన్నీ కూడా. సో దీంట్లో మాత్రం ఏదైనా ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. ఇంకొకటి ఇది ఒకటి ఉంది. వీటికి కటింగ్ ఇవ్వలేదండి వాళ్ళు, కటింగ్ ఇవ్వలేదు, నేను చూసుకోలేదు. సో ఇదన్నమాట. మీరు ఈవెన్ ఇది రింగుగా యూజ్ చేసుకుంటాము అనుకుంటే చిన్న సైజు ఉంటుంది కదా, ఆ సైజు వాళ్ళైతే రింగుగా కూడా యూజ్ చేసుకోవచ్చు, అది మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇలా కట్ చేయలేదు ఇవి. స్ట్రాంగ్ అయితే మంచి స్ట్రాంగ్ ఉంది, చాలా బాగుంది. పేరు వచ్చేసరికి టూ డబల్ నైన్ రూపీస్ అండి, free shipping. Two double nine free shipping. ఇది ఇన్ కేస్ మీరు ఎవరైనా కూడా నేను రింగుగా యూజ్ చేసుకుంటాను అనుకున్న వాళ్ళైతే నాకు మెన్ మెన్షన్ చేయండి, నేను మీకు సైజ్ అనేది చెప్తాను. అయితే ఆల్మోస్ట్ ఇది చిన్న సైజే ఉంటుంది, ఒక టెన్ లెవెన్ ఆ రేంజ్లో ఉంటుంది సైజు, ట్వెల్వ్ వరకు ఉంటుంది అంతే సైజ్ అనేది. రింగుగా యూజ్ చేసుకుంటాము అనుకున్న వాళ్ళైతే. లేదు అంటే నేను ఇది మనం కట్ చేసినా కూడా అంత బాగా బెండ్ చేయలేము అనుకుంటాను, ఎందుకంటే చాలా స్ట్రాంగ్ ఉంది, థిక్నెస్ ఎక్కువ ఉందన్నమాట, బెండ్ చేయలేము అనుకుంటాను. సో రింగ్గా యూజ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే చెప్పండి. లెవెన్ ట్వెల్వ్ సైజ్ వాళ్ళు, టెన్ సైజు, లెవెన్ మ్యాక్సిమం అంటే ఇంకా ట్వెల్వ్, ఈ త్రీ సైజెస్ వాళ్ళు ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను మెజర్ చూసి మీకు చెప్తాను అనమాట. ఓకేనా? ఇంతే అండి toe rings అయితే. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you for watching.